హాయ్ అండి, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో పిల్లల కోసం easy and lunch box recipe చేసి చూపించబోతున్నానండి. ఇంకా ఈరోజైతే నేను వెజ్ బిర్యానీ తయారు చేయబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేయడం కూడా ఈజీ అండి. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు నేను కెటిల్లో చేయబోతున్నాను అనమాట. ముఖ్యంగా బ్యాచిలర్స్కి అయితే ఈ రెసిపీ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉపయోగపడుతుందండి. మరి అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. ఇంకా కెటిల్ అయితే ఆన్ చేశానండి. ఆన్ చేసిన తర్వాత దాంట్లో కొంచెంగా నెయ్యి వేస్తున్నాను, కొంచెంగా ఆయిల్ కూడా వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే పూర్తిగా నెయ్యితోనూ చేసుకోవచ్చు, ఆయిల్లోనూ చేసుకోవచ్చు. కొంచెంగా గరం మసాలా దినుసులు అయితే వేసానండి. అవి వేగిన తర్వాత క్యారెట్, బీన్స్, బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెంగా సాల్ట్ వేసి వీటిని బాగా ఫ్రై చేయాలి. మీకు కావాలనుకుంటే బీట్రూట్ కానివ్వండి, లేదంటే కనుక గోబీ కానివ్వండి, ఇలా మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ని దీంట్లో వేసుకోవచ్చు. నేను ఈ రెసిపీ కోసం ఉపయోగిస్తున్న కెటిల్ వచ్చేసి అగారో బ్రాండ్ అండి. ఇది వచ్చేసి Agaro Regency multi cook kettle అనమాట. దీంట్లో మీరు అన్ని రకాల వంటలు తయారు చేయొచ్చండి. ఇంక ముందుగా చూస్తున్నది అయితే కోడిగుడ్లు ఉడకబెట్టుకునే స్టాండ్ అండి. ఒక ఆరు గుడ్ల దాకా ఉడకబెట్టుకోవచ్చు. తర్వాత చూసారంటే స్టీమర్ పాట్ అయితే వచ్చిందనమాట. ఇంకా మీరు ఏమైనా స్టీమింగ్ చేసుకోవాలనుకుంటే కనుక ఉదాహరణకు మోమోస్ కానివ్వండి, వెజ్జెస్ కానివ్వండి, దాంట్లో స్టీమ్ చేసుకోవచ్చు అనమాట. ఇంక తర్వాత చూసారంటే చిన్న ప్లాస్టిక్ బౌల్ ఒకటి వచ్చిందండి. చిన్న స్టీల్ ర్యాక్ అయితే ఒకటి వచ్చింది. మనం దీంట్లో వచ్చేసి కేక్ అనేది స్టీమ్ చేసుకోవచ్చు అనమాట. నేను వచ్చే వీడియోలో చూపిస్తాను. ఇంక ఈ కెటిల్ ఫుల్ స్టెయిన్లెస్ స్టీల్తో అయితే వచ్చిందండి. లోపల చాలా క్వాలిటీగా అయితే స్టీల్ అయితే ఇచ్చారు. ఇదివరకు అయితే కెటిల్ అంటే వాటర్ మాత్రమే మనం వేడి చేసుకునే వాళ్ళం కదా, అలా అంతా ఏం లేదండి. ఇది వచ్చేసి మనకి ముఖ్యంగా బ్యాచిలర్స్ కానివ్వండి, ఇంటికి దూరంగా ఉంటూ చదువుకునే స్టూడెంట్స్ కానివ్వండి, ఈ కెటిల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కెటిల్ నేను అమెజాన్లో తీసుకున్నానండి. అమెజాన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంకా వెజ్జెస్ అయితే బాగా వేగాయి కదా, ఇప్పుడు దీంట్లో వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసానండి. వేసి ఒకసారి ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసిన తర్వాత దీంట్లో టమాటో ముక్కలు వేస్తున్నాను. కొంచెంగా పుదీనా, కొత్తిమీర కలిపి వేసానండి. సోయా చంక్స్ వచ్చి వేడి నీళ్ళు నానబెట్టి ఒకటి రెండు సార్లు కడిగేసి వేసాను అనమాట. కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసానండి. పెరుగు వేసాను, లెమన్ కూడా వేస్తున్నానండి. వేసిన తర్వాత బాగా కలపాలన్నమాట. ఈ మసాలాలో ఉండే పచ్చివాసన పోయే వరకు బాగా కలపాలండి. నిజంగా చెప్తున్నానండి, దీంట్లో నేను చాలా వంటలు చేశాను అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ లోపు అయితే ఉంటుందండి. చాలా తక్కువగానే ఉంది ప్రైస్ కూడా. ఇంకా బాగా వేపిన తర్వాత దీంట్లో ఒక అరగంట సేపు నానబెట్టి ఉంచిన బాస్మతి రైస్ అయితే వేస్తున్నానండి. ఒక గ్లాస్ నీళ్ళు వేసి ఉంచాను అనమాట. ఆ వాటర్తో అలా వేసేసాను. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసాను. ఇది వచ్చేసి కెపాసిటీ ఎంత ఉందంటే one point two litres capacity అయితే ఉందన్నమాట ఈ బౌల్. అందుకని చెప్పి మనకి ఒక పావు కేజీ నుంచి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రైస్ అనేది ఉడుకుతుందనమాట.
మీరు రైస్ మాత్రమే కదండి, నూడిల్స్ కానివ్వండి, కర్రీస్ లాంటివి కానివ్వండి అన్నీ తయారు చేసుకోవచ్చు. డీప్ ఫ్రై ఐటమ్స్ మాత్రం అవాయిడ్ చేయాలండి. టెంపరేచర్ వచ్చి కంట్రోల్లో పెట్టుకోవడానికి కింద ఒక బటన్లా ఇచ్చారు కదా, దాన్ని వన్ టూలో వచ్చేసి మనకి మార్చుకోవచ్చు అనమాట. తక్కువగా కావాలంటే తక్కువగా పెట్టుకోవచ్చు, ఎక్కువగా కావాలంటే ఎక్కువగా పెట్టుకోవచ్చు. టోటల్గా ఈ ప్రోడక్ట్ అయితే చాలా చాలా బాగుందండి. టెంపరేచర్ అయితే తక్కువలో పెట్టేసానండి. ఒక ఐదు నిమిషాలు వదిలేసాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా మనకి వెజ్ బిర్యానీ తయారైపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది అనమాట ఈ రైస్ అయితేను. మరి ఈ కెటిల్ని ఏ విధంగా క్లీన్ చేయాలని చెప్పేసి డౌట్ అయితే ఉంటుంది కదా. డిష్ వాషర్ లిక్విడ్ వేసిన తర్వాత ఇటువంటి సాఫ్ట్ స్క్రబ్బర్తో తోమాలన్నమాట. ఈజీగానే వదిలిపోతుంది. తర్వాత ఏం చేయాలంటే దీంట్లో కొంచెంగా వాటర్ అనేది పట్టేసి లోపలైతే కడిగేసుకోవాలండి. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే బౌల్ లోపల మాత్రమే కడగాలండి, బయట కడగకూడదు. అంతేకాకుండా సింక్లో పెట్టేసి ఎక్కువగా వాటర్ వదిలేసి కడగకూడదు అనమాట. కౌంటర్ టాప్ పైన పెట్టుకుని నేను ఇందాక చూపించాను కదా, ఆ విధంగా సోప్ లిక్విడ్తో క్లీన్ చేస్తారంటే కరెక్ట్గా సరిపోతుంది. చుట్టూతో ఎందుకు కడగకూడదు అని చెప్పంటే అడుగును మనకి కరెంటు వెళ్ళే ఆప్షన్ అక్కడ ఉంది కాబట్టి కెటిల్ పాడైపోయే అవకాశం ఉంటుంది. కెటిల్ ఉపయోగించే వాళ్ళందరికీ తెలుసు దాన్ని ఎలా క్లీన్ చేయాలని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్. ఇంకా ఈ రోజు వీడియోలో ఒక మంచి రెసిపీతో పాటు ఒక మంచి ప్రొడక్ట్ రివ్యూ కూడా చూశారు కదండి. మీకు ఒకవేళ ఈ ప్రొడక్ట్ కావాలనుకుంటే కనుక నేను ఫస్ట్ కమెంట్లోను ఇంకా డిస్క్రిప్షన్లోను లింక్స్ ఇచ్చాను, చెక్ చేసేయండి. మరి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.